సవ్యసాచి టైటిల్ సాంగ్ అర్థం తెలుసుకోవాలనుకుంటే రీల్ చివరి వరకు చూడండి. అలాగే అర్జునుడి పేర్లు మీకు ఎన్ని తెలుసో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. మొట్టమొదటి సవ్యసాచి అంటే అంబిడెక్స్ట్రస్, అంటే రెండు చేతులు సరిసమానంగా వాడగలిగేవాడు అనమాట. అర్జునుడు రెండు చేతులతో బాణాలు వేయగలడు కాబట్టి ఇలా పిలిచేవారు. పాటలోకి వెళ్ళిపోతే చండమార్తాండభా మండలి మండిత ఖండలా దండదా రాహతి అంటే సూర్యకిరణాల దండతో ప్రకాశిస్తున్నవాడా, అలాగే ముక్కలుగా శత్రువుల్ని నరికి శిక్షించేవాడా అని. ఇక్కడ అర్జునుణ్ణి సూర్యుడి పోలికలతో ఎందుకంటే అభివర్ణిస్తున్నారంటే ఈ పాట ఎడమ చేయి అయిన ఆదిత్య గురించి బయటకు వచ్చినప్పుడు చెప్తారనమాట. ఆదిత్య అంటే సూర్యుడు కాబట్టి ఆ పోలికతో ఇలా మొదలు పెట్టారనిపించింది శివశక్తి దత్త గారు. నెక్స్ట్ లైన్స్లోకి వెళ్ళిపోతే కాద్రవే యాగ్రజో దగ్రదం ష్ట్రాకరాళాగ్నిభీ భత్సకీళార్భటి అంటే కాద్రవేయులు అంటే నాగుపాములు అనమాట. మహాభారతంలో ఒక కథ ఉంటుంది గరుత్మంతుడి పుట్టుక గురించి. అది తెలిస్తే కద్రుకుమారుల గురించి మీకు ఇంకా విశేషాలు తెలుస్తాయి. అయితే ఇంతకీ ఈ కాద్రవేయులందరికీ అగ్రజుడు అంటే ఆదిశేషుడు. ఆయన కోరల నుంచి చిమ్మే విషంలో ఉండే వేడి సెగల్లాంటివి తన అస్త్రాలతో కక్కించగలిగేవాడన్నమాట. అంటే అంతటి మారణాస్త్రాలు కలిగిన వాడు అని. యక్ష రక్షోగణాధ్యక్ష హేమాక్ష భీతాక్షమారక్షణాదక్షధి అంటే యక్షులను రక్షించే గణాలు అంటే గుంపులకు అధ్యక్షత అంటే లీడర్షిప్ వహించగలిగేవాడు. హేమాక్ష అంటే బంగారు కన్నులు కలిగి ఉండడం. అయ్యా తప్పైపోయింది క్షమించండి అనేవారిని క్షమించగలిగే గొప్ప గుణాన్ని కలిగి ఉన్నవాడు అని చెప్తున్నారు ఈ లైన్స్లో. సవ్యసాచి జంబదం భారిదోర్దండమండిత ప్రచండ హేతి. సవ్యసాచి అయిన అర్జునుడు సింహంలా బలమైన చేతుల్నే భయంకరమైన ఆయుధాలుగా పొంది ఉన్నవాడు అని చెప్తున్నారు. సవ్యసాచి ఆగ్రహోదగ్రదో స్తంభగర్భ సంభవ ప్రఘాతి. కోపం కన్నా ఇంకా విపరీతమైన దాన్ని కలిగి గర్భంలో కేవలం ఒక భుజములో ఇరుక్కుపోయి జనించిన వాడు ఈ కాపాడే యోధుడు. అంటే ఇక్కడ ఆదిత్య అలాగే పుట్టాడు కదా, సో అతని ప్రస్తావన గురించి చెప్తూ ఇలా చెప్తున్నారన్నమాట. చాలా గొప్పగా చెప్పారు కదా శివశక్తి దత్త గారు.